ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇక అసుర సంపదను పేర్కొనుచున్నారు. 4వ శ్లోకం. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఓ అర్జున, డంబము, గర్వము, అభిమానము, దురహంకారము, కోపము, వాక్కు మున్నగు వాని యందు కాఠిన్యము, అవివేకము అను ఈ 6 దుర్గుణములు అసుర సంపత్తి యందు పుట్టిన వానికి కలుగుచున్నవి. అనగా అసుర సంపత్తిని పొందదగి జన్మించిన వానికి కలుగుచున్నవని భావము. వ్యాఖ్య. ఇదివరలో తెలియచేయబడిన సుగుణములను దైవనిష్ఠులు భక్తులు ఎట్లు సంపదగాను గొప్పదిగా తనముగాను భావించుతున్నారో అట్లే ఈ శ్లోకమునందు తెలుపబడిన దుర్గుణ జాతమును అసురులు దుర్మార్గులు గొప్ప సంపదగా తలంచుకొని మురిసిపోవచ్చు వానినే ప్రీతితో సేవించుచున్నారు. కాబట్టి ఏ వానికి అసుర సంపద అను పేరు కలిగినది. అంతియే కాని వాస్తవముగా ఇవి సంపద్రూపములు కావు, దారిద్ర్య రూపములే అగును. పూర్వము 26 సుగుణములను పేర్కొని ఇప్పుడు 6 దుర్గుణములను మాత్రం వచించుచున్నారు. ఈ దుర్గుణములనే వివరించి భగవానుడు విస్తారముగా చెప్పబోతురు. ఇరువురిని గూర్చి బాగుగా తెలుసుకొని ఉండవలెను. అప్పుడే స్వపక్ష సైనికులను బలపరుచుకొనుటకును పరపక్ష సైనికులను దునుమాడుటకును వీలుండును. కనుకనే భగవానుడు ఇచ్చట దైవ సంబంధమైన పవిత్ర గుణములను పేర్కొని అంతటితో ఊరుకొనక అసుర సంబంధమైన అపవిత్ర గుణములను కూడా పేర్కొనుచున్నారు. ఒక ఇల్లు శుభ్రముగా నుండవలననిన అందు పూర్వముండిన దుమ్ము, బూజు, మురికి నీరు మున్నగు వానిచే ఇంటిని పరిమళవంతముగా చేసి తాగుటకు బయట నుండి మంచినీరు మున్నగు వానిని లోనికి తెచ్చుకొనవలెను. శరీరము ఆరోగ్యముగా పుష్టిగా నుండవలననిన లోన కల మలమూత్రాదులు బయటకు పోవలెను. చక్కని పుష్టికర ఆహారము పానీయము లోనికి పోవలెను. ఈ ప్రకారముగానే మనః పారిశుద్ధ్యము నిమిత్తము ఈ మనస్సునందు అనాదిగా నుండు వచ్చుచున్న దుష్ట ప్రవృత్తులను, దుర్వాసనలను, దుర్గుణములను బయటకు గెంటివేసి, అనగా అసురీ సంపదను ఉద్వాసనము పలికి సద్గుణములను, సచ్చీలమును అనగా దైవీ సంపదను ఆహ్వానించవలెను, అవలంబించవలెను. దుర్గుణములలో మొట్టమొదట దంభము చెప్పబడినది. పరమార్థ రంగమున గాని ఏ ఇతర రంగమున గాని కపటము, వేషము, మోసము పనికిరాదు. తాము గొప్పవారమని నటించినంత మాత్రము చేత ఒకవేళ వారు లోకులను మోసపుచ్చగలరేమో గాని భగవంతుని మోసపుచ్చలేరు. వారి హృదయ గుహయందు దాగి వారి సంకల్పములన్నిటినీ సర్వేశ్వరుడు కనిపెట్టుచునే ఉన్నారు. కాబట్టి డంబమును దుర్గుణమును మొట్టమొదట నరికివేయవలెను. గర్వమును పారద్రోలవలెను. తనకి ఏదైనా గొప్ప విద్య గాని అధికారము గాని లభించినచో గర్వపడక అది అంతయు సర్వేశ్వరుని అనుగ్రహము వలననే కలిగినదని భావించి వినయాన్వితుడై ఉండవలెను. అట్లే క్రోధమును విడవలెను. దైవగుణములలో అక్రోధము, అసురగుణములలో క్రోధము చెప్పబడుట గమనింపదగినది. అక్రోధమును గ్రహింపుమని చెప్పినను, క్రోధమును త్యజింపుమని చెప్పినను రెండును ఒకటే. దైవ అసుర సంపత్తుల రెండిటి యందును క్రోధమును గూర్చిన ప్రస్తావన వచ్చుట వలన క్రోధరాహిత్యము ఆధ్యాత్మ క్షేత్రమున ఎంత ఆవశ్యకమో ఇచ్చట తేట తెల్లమగుచున్నది. మరియు సాధకుడు పరుషముగా మాట్లాడరాదు. వాక్కు మున్నగు వానియందు కాఠిన్యము చూపరాదు. దైవగుణములలో పేర్కొనబడిన మృదుత్వమును స్వీకరించవలెను. ప్రశ్న: అసుర గుణములు ఎన్ని చెప్పబడెను? అవి ఏవి? ఉత్తరము: 6. అవి క్రమముగా డంబము, గర్వము, అభిమానము, కోపము, కాఠిన్యము, అవివేకము అనునవి అయ్యున్నవి. ఈ దుర్గుణములే అసురీ సంపద అనబడును. ప్రశ్న: ఈ దుర్గుణములను ఏమి చేయవలెను? ఉత్తరము: లెస్సగా పరిత్యజించవలెను. దైవీ సంపద మోక్షమును, అసురీ సంపద బంధమును కలుగజేయునని చెప్పుచున్నారు. 5వ శ్లోకము. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమత మాసుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ఓ అర్జున, దైవీ సంపద పరిపూర్ణ బంధ నివృత్తిని, అసురీ సంపద గొప్ప సంసార బంధమును కలుగజేయునని నిశ్చయింపబడినది. నీవు దైవీ సంపద యందే దైవ సంపద పొందితగినయే జన్మించినాడవు. కావున శోకింప అవసరం లేదు. వ్యాఖ్య: ఇంతదనుక దైవాసుర సంపదల రెండిటిని వివరించి చెప్పి ఇక వాని ఫలితములను చెప్పుచున్నారు. ఏలయనగా ఫలితములు బాగుగా తెలుసుకున్నచో వానిని గ్రహించుటకు గాని త్యజించుటకు గాని ప్రవృత్తి కలుగగలదు.
దైవ సంపద మోక్షమును అనగా బంధ విముక్తిని, అసుర సంపద బంధమును కలుగచేయునని ఇచట స్పష్టముగా చెప్పివేయబడెను. ఒకటి విడుదల చేయును, మరి ఒకటి బంధించును. కావున వీనిలో ఏది శ్రేష్టమో అవలంబనీయమో విజ్ఞులే యోచించుకొనవచ్చును. బాధను దుఃఖమును ఎవరైనా కోరుకొందురా? సంకెళ్లను ఎవరైనా స్వీకరింతురా? స్వీకరింపరు. కాబట్టి ఫలితములలో ఒకటి మోక్షమును మరి ఒకటి బంధమును కలుగచేయునని చెప్పబడినప్పుడు వివేకము కలవాడు మోక్షప్రదమగు దైవ సంపదనే స్వీకరించి బంధజనకమగు అసుర సంపదను పారద్రోలవలెను. ఇప్పటికి ఎన్నియో కోట్ల జన్మలు బంధమునందు దాసశృంఖలములందు మ్రగ్గియున్న జీవుడు ఇప్పటికైనను విడుదల పొందుటకై అభిలషించుట శ్రేయస్కరము. కాబట్టి శ్రేయకాములగు ప్రతివారును ప్రయత్నపూర్వకముగా భగవత్ప్రోక్తములగు దైవగుణములను అభ్యసించి అసుర గుణములను పారద్రోలవలెను. ఈ పై 4 శ్లోకములందును ఆయా సంపదలందు జన్మించిన వారికి ఆయా గుణములు కలుగుచున్నవి అనుదాని అర్థము. ఆయా సంపదలను భావికాలమున పొందదగి పుట్టిన వారికి కలుగుచున్నవని ఏ అగును. అనగా వారు పుట్టిన పిదప ప్రయత్నపూర్వకముగా ఆయా గుణములను సంపాదించుదురని ఏ అర్థము. అంతియే కాని ఆయా సంపదలు వారి వారి వంశముపై కులముపై ఆధారపడునని కాదు. అర్జునుడు దైవ సంపదయందు జన్మించిన వాడని భగవానుడు చెప్పుట వలన ఆధ్యాత్మ విజ్ఞాన శ్రవణమునకు అతడు అర్హతను పొందియున్నట్లే అనియు సద్గుణశీలుడే అనియు స్పష్టమగుచున్నది. అట్టి సచ్చీలయుతుడు కాబట్టియే సాక్షాత్ భగవానుని ముఖారవిందము నుండి బోధామృతమును గ్రోలు భాగ్యమును నోచుకొనగలుగును. మా శుచః అను ఈ వాక్యము గీత యొక్క సందేశము. అది ఏ గీత యొక్క ఆదేశమును. దుఃఖింపవలదు. ఓ అర్జున, నీవు దైవ సంపద యందు జన్మించియున్నావు కాబట్టి ఇక దుఃఖింపకుము అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన దానిని బట్టి దుఃఖరాహిత్యమునకు దైవ సంపత్తే కారణమనియు సచ్చీలమే హృదయ నైర్మల్యమే అద్దానికి హేతువనియు తేలుచున్నది. అంతియే కాదు, అసుర సంపద దుఃఖమునకు కారణమనియు అది కలవారు నిరంతరము శోకింపవలసి వచ్చుననియు ఈ వాక్యమునందు ధ్వనించుచున్నది. కాబట్టి దుఃఖరాహిత్యము ఆనందప్రాప్తిని వాంఛించువారు అందరును భగవత్ప్రోక్తమగు దైవ సంపదను తప్పక స్వీకరించి అసుర సంపదను నిర్మూలించి వేయవలెను. ఇచ్చట మోక్షాయ అని చెప్పక విమోక్షాయ అని చెప్పుట వలన, బంధాయ అని చెప్పక విబంధాయ అని నిబంధాయ అని చెప్పుటయు గమనించదగినది. అనగా దైవ సంపద కలవాడు లెస్సగా విముక్తుడనియు, అసుర సంపద కలవాడు బద్ధుడనియు భావము. ప్రశ్న: దైవ సంపద యొక్క ఫలితమేమి? ఉత్తరము: మోక్షము, బంధ నివృత్తి. ప్రశ్న: అసుర సంపద యొక్క ఫలితమేమి? ఉత్తరము: బంధము. ప్రశ్న: దీనిని బట్టి మోక్షమునకు మార్గమేమి అని తెలుచున్నది? ఉత్తరము: దైవ సంపదను పైన తెలిపిన దైవగుణములను చక్కగా అభ్యసించి వానిని బడియుటయే ముక్తికి మార్గము. ప్రశ్న: బంధము దుఃఖము దేనివల్ల కలుగుచున్నది? ఉత్తరము: అసుర గుణములను కలిగియుండుట వలన. ప్రశ్న: అర్జునుడు ఎట్టి సంపదల యందు జన్మించెను? ఉత్తరము: దైవ సంపద యందు. ప్రశ్న: ప్రపంచమున దుఃఖమును పోగొట్టుకొనగలవాడెవ్వడు? ఉత్తరము: దైవ సంపద కలవాడు, దైవగుణములు కలవాడు. దైవగుణములు కలవారు, అసుర గుణములు కలవారు అని ప్రాణులు రెండు విధములుగా నుందురని చెప్పుచున్నారు. ఆరవ శ్లోకము. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవచ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. ఓ అర్జున, ఈ ప్రపంచమున దైవ సంబంధమైన గుణము కలది అని, అసుర సంబంధమైన గుణము కలది అని రెండు విధములకు ప్రాణుల సృష్టులు కలవు. అందు దైవ సంబంధమైన వానిని గూర్చి నీకు సవిస్తరముగా తెలిపితిని. ఇక అసుర సంబంధమైన దానిని గూర్చి నా వలన వినుము. వ్యాఖ్య: వాస్తవముగా ప్రపంచమున రెండే రెండు జాతులు కలవని ఈ శ్లోకము ద్వారా తెలియచున్నది. దైవజాతి, అసురజాతి అని. అనగా ఒకటి ఆర్యజాతి, మరి ఒకటి అనార్యజాతి. తక్కిన అవాంతర జాతులన్నీ తదుపరి ఏర్పడినవే అగును. కావున ప్రతివారును తాము ఏ జాతికి చెందినది బాగుగా పరీక్షించుకొని తమ ఎందేనైనా అసుర గుణములున్నచో వానికి తిలాంజలి నొసంగి దైవగుణముల అభివృద్ధి పరుచుకొని దైవజాతిలో చేరిన వారై పరమశ్రేయమును పొందవలయును.